పెందలకడనే భోజనం చేస్తే బరువు ఎందుకు పెరగరు? సాయంత్రం 6-7 గంటల మధ్యలో భోజనం చేసి రాత్రంతా పొట్టను ఖాళీగా ఉంచడం వలన బరువు అనేది అస్సలు పెరగరు. ఈ రోజులలో చాలామంది ఓవర్ వెయిట్ సమస్యతో అయితే బాధపడుతున్నారండి. అతిగా వెయిట్ ఉండడం కూడా చాలా సమస్యలకైతే దారితీస్తుంది. మెయిన్ కారణం ఏంటంటే పొద్దుపోయి తినడం వలన, అంటే లేటుగా డిన్నర్లు చేయడం వలన శరీరం లావైనట్లుగా, బరువు పెరిగినట్లుగా ఇంకా ఏ ఇతర కారణాల వల్ల పెరగదండి. లేటుగా తిని పడుకోవడమే మెయిన్ ముఖ్య కారణం అన్నమాట. 400 కేజీల బరువు కొరకి కొందరు రికార్డుల కొరకు అయితే వాళ్ళు ఆచరించే నియమాలు వేరే రకంగా ఉంటాయండి. కొంతమంది వెయిట్ గెయిన్ కోసం రికార్డుల కొరకు అయితే వాళ్ళు పగలంతా అసలు ఏం తినకుండా ఉంటారండి. వాళ్ళ పొట్టనైతే మారుస్తారు. రాత్రి 10-11 గంటల మధ్య ఫుల్గా వాళ్ళకి నచ్చిన వంటలన్నీ ఫుల్గా లాగించేస్తూ ఉంటారండి. వాళ్ళు ఏంటంటే బరువు పెరగడానికి ఎక్కువగా కడుపంతా మార్చుకొని నైట్ ఒకటేసారి ఫుల్గా అయితే తినేస్తారు అన్ని రకాల వంటలను. పగలు తినే ఆహారం వల్ల లావు అస్సలు అవ్వరు. రాత్రి తినే ఆహారం వల్ల ఏంది అంటే లావు అనేది అస్సలు తగ్గరు. దీని వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏందో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఆడ మొగ అని తేడా లేకుండా అందరైతే ఉద్యోగాలు అయితే చేస్తున్నారండి. చాలామందికి పగలు ఉద్యోగ వ్యాపార రీత్యా బయటికి అయితే వెళ్తూ ఉంటారు. తినడం అయితే తింటారు కానీ తృప్తిగా అయితే తినలేరండి. ఎంతైనా ఇంట్లో తినే తృప్తిగా ఉంటుంది. అందుకే సాయంత్రం చాలామంది ఏంటంటే రాత్రి సమయంలోనే సంతృప్తిగా తృప్తిగా తినాలని అయితే అనుకుంటారు. అందుకోసం చాలామంది నూనెలో తీసిన డీప్ ఫ్రైలు కావచ్చు, పలావులు కావచ్చు, నాన్ వెజ్ ఐటమ్స్ కావచ్చు, ఇంకా ఇంట్లో వాళ్ళు ఏమైనా వెరైటీలు చేస్తుంటే అవి కూడా నైట్ టైంలోనే తృప్తిగా తీసుకుంటూ ఉంటారు. ఒకప్పుడు ఏంటంటే మగవాళ్ళు మాత్రమే బయటికి వెళ్ళి ఫాస్ట్ ఫుడ్ కానీ, జంక్ ఫుడ్ కానీ, లేకపోతే పానీపూరి ఏదేమైనా బయట ఫుడ్ అయితే మగవాళ్ళే తినేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది. ఆడ మగ అనే తేడా లేకుండా అందరూ బయట ఫాస్ట్ ఫుడ్ని అయితే ఇష్టపడుతున్నారు. అది రాత్రి వేళలో తినడానికి ఇష్టపడుతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎక్కువగా బయట ఫుడ్కి అయితే అలవాటు అయ్యారు. ఈవినింగ్ టైం కానీ నైట్ టైంలో కానీ అలా బయటికి వెళ్ళి హోటల్లో తినడం, రెస్టారెంట్లో తినడం అలా అయితే చేస్తున్నారు. రాత్రి వేళలో ఆహారాన్ని తృప్తిగా అంటే సంతృప్తిగా ఆస్వాదిస్తూ తినడం వలన అదేంటంటే మంచిగా ఒంటికైతే పడుతుంది. రాత్రి 10 గంటల కల్లా తినేసి పడుకున్న తర్వాత ఏమవుతుందంటే ఆహారం ద్వారా మన బాడీకి వచ్చే శక్తి అనేది 1000 కిలో క్యాలరీల ఎనర్జీ అనేది అవుతుంది. అందులో ఏంటంటే పడుకున్న తర్వాత మనకి నిద్రలో ఒక గంటకి 60 కిలో క్యాలరీల శక్తి అయితే ఖర్చు అవుతుంది. అంటే సుమారుగా ప్రతి ఒక్కరం 7-8 గంటల పాటు అయితే నిద్రపోతూ ఉంటాము. ఆ నిద్రలో దాదాపుగా 450 కిలో క్యాలరీల శక్తి అయితే ఖర్చు అవుతుంది. అంటే మనకి 1000 కిలో క్యాలరీల శక్తి అనేది మన బాడీకి వస్తే అందులో 450 కిలో క్యాలరీలు మాత్రమే ఖర్చు అవుతుంది.
మిగిలిన 550 కిలో క్యాలరీల శక్తి అనేది పొదుపుగా చేయబడుతుంది. అంటే ఆ పొదుపుగా చేయబడింది ఏంటంటే కొవ్వుగా మారి కొవ్వు కణాలలో దాచేస్తుంది. అంటే బ్యాంకులలో మనం పైసలు ఎలా పొదుపు చేసుకుంటామో కొవ్వు అనేది కూడా కొవ్వు కణాలుగా మారి బ్యాంకులలో దాచుకున్నట్లు అక్కడ నిల్వ అయితే ఉంటుంది. మనం ఉదయం లేవగానే రొటీన్గా టీ కాఫీలు అయితే తాగి కొంతమంది వ్యాయామాలు చేస్తారు, కొంతమంది వాకింగ్ చేస్తారు, లేదా కొంతమంది ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉంటారు. మనం ఎంత పని చేసినా కూడా టీ కాఫీలకి శక్తి అయితే ఖర్చు అవుతుంది తప్ప కొవ్వుగా మారింది అయితే అదైతే అస్సలు కరిగిపోదండి. త్రాగిన కాఫీ టీలు అయితే ఖర్చు అవుతుంది తప్ప నిల్వ ఉన్న కొవ్వు అయితే అస్సలు ఖర్చు అవ్వదు, అలాగే ఉంటుంది. మీరు రాత్రి 8, 9, 10 గంటల మధ్యలో భోజనం లేటుగా చేసేసి పడుకున్నారనుకోండి, రోజు రోజుకు కొవ్వు అనేది పెరిగిపోతూ నిల్వ ఉంటుందే తప్ప బరువు తగ్గాలని ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికి కూడా మీరు బరువు తగ్గరు, సన్నగా అవ్వరు, అది అసలు సాధ్యపడదు. మీరు సాయంత్రం 6-7 గంటల మధ్యలో భోజనం కంప్లీట్ చేశారనుకోండి, కడుపు నిండా భోజనం కంప్లీట్ చేస్తే మీ బాడీకి 1000 క్యాలరీల శక్తి వస్తుంది అనుకోండి. మీరు రాత్రి పడుకునే లోపు మళ్ళీ 7 గంటల నుండి రాత్రి 10 గంటల మధ్యలో వాటర్ మాత్రమే తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే పడుకునే లోపే 500 కిలో క్యాలరీల శక్తి అయితే ఖర్చు అవుతుంది. మళ్ళీ నిద్రలో ఏంది అంటే అన్నీ అరిగించడానికి 450 కిలో క్యాలరీల శక్తి అయితే ఖర్చు అయిపోతుంది. దీనివల్ల ఏంది అంటే అదనంగా కొవ్వు అనేది పెరగదండి, పెరిగే ఛాన్సే లేదు. ఎందుకంటే మీరు తిన్న ఆహారం మొత్తం ఖర్చు చేయడానికే సరిపోతుంది ఇది. దీనివల్ల ఏంది అంటే బరువు తగ్గడానికి యూజ్ అవుతుంది, బరువు పెరగకుండా ఉండడానికి కూడా ఈ టిప్ అనేది బెస్ట్గా పనిచేస్తుంది. మీరు చాలా ఓవర్ వెయిట్గా ఉన్నారు, బరువు తగ్గాలి అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు ఏంది అంటే ప్రతిరోజు తినేదానికంటే కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించుకొని సాయంత్రం 6-7 గంటల మధ్యలో తినేసి ఏమీ తినకుండా వాటర్ మీదనే ఉంటే బెటర్ అండి. మీరు కొంచెం తక్కువ తినడం వలన మీ బాడీకి 500 కిలో క్యాలరీల శక్తి మాత్రమే వస్తుంది. అది ఏంది అంటే మీరు పడుకునే లోపు అంటే 10 గంటల లోపే ఆ శక్తి మొత్తం ఖర్చు అయిపోతుంది. నిద్రలో కూడా మీకు ఒకవేళ శక్తి కావాలంటే మిగిలిన కొవ్వు నుండి మన బాడీలో నిల్వ ఉన్న కొవ్వు అనేది కరుగుతుంది. నిద్రలో శరీరానికి కావాల్సిన శక్తి ఏంటి అంటే నిల్వ ఉన్న కొవ్వు నుండి కరుగుతుంది కనుక ఈజీగా బరువు అనేది తగ్గుతారు. మరీ ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళు ఉదయం లేవగానే వెంటనే కాఫీ టీలు తాగకుండా ప్రతిరోజు 8 వరకన్నా లేకపోతే 9 వరకన్నా ఓన్లీ వాటర్ మీదనే ఉండి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే ఈజీగా బరువు అనేది తగ్గుతారు. చాలామంది ఈ రోజులలో కూలి పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఎవరిని చూసినా కూడా ఓవర్ వెయిట్ అయితే ఉంటున్నారు. వాళ్ళు అంతసేపు కష్టపడ్డా కూడా లావే ఉంటున్నారు. దీనికి మెయిన్ కారణం వచ్చేసి ఏంటంటే లేటుగా తిని పడుకోవడం అండి. ఒకప్పుడు ఏంది అంటే ఇన్ని లైట్లు, దీపాలు, వెలుతురు ఇంత ఉండేది కాదు.
పాతకాలంలో అండి 6 నుండి 7 లోపే భోజనం అయితే కంప్లీట్ చేసేవాళ్ళు. 7:30 8 మధ్యలో బయట మంచాలు వేసుకొని అయితే పడుకునేవాళ్ళు. వాళ్ళు ఎక్కువ గంటలు అయితే నిద్రపోయేవాళ్ళు, అందుకే ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. త్వరగా భోజనం కంప్లీట్ చేసేవాళ్ళు. వాళ్ళ బాడీలో రిపేర్ క్లీనింగ్ జరగడానికి ఎక్కువ అవర్స్ అనేదానికి ఛాన్స్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు తెలియకుండానే. అందుకే అప్పటి వాళ్ళు ఆరోగ్యంగా గట్టిగా ఉన్నారు. మళ్ళీ ఉదయాన్నే తొందరగా అయితే లేచేవాళ్ళు. ఏదేమైనా కూడా సాయంత్రం 7 గంటల కల్లా భోజనం చేయడం అనేది చాలా మంచిదన్నమాట. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడవచ్చు. ఎంత వీలైతే అంత వరకు అయితే సాయంత్రం 7 గంటల వరకే భోజనాన్ని కంప్లీట్ చేయండి. సాయంత్రం 7 నుండి మళ్ళీ ఉదయం 7 వరకు ఓన్లీ వాటర్ మీదనే ఉండండి. ఎలాంటి చిన్న లిక్విడ్, ఎలాంటి పదార్థాలు తీసుకోవద్దు లోపలికి. అలా అయితే ఆరోగ్యంగా ఉండవచ్చు. ఏం రోగాలు రాకుండా ఉండడానికి ఒక బెస్ట్ టెక్నిక్ అయితే పనిచేస్తుంది.